అతను ఆ తర్వాత అంటే నాకు అన్నీ కొంచెం జ్ఞాపకం చేసుకుంటుండాలి, నాకు చాలా వయసు అయిపోయింది కదా.
అదే. అవును. అవును. అవునండి.
ఒక మంచితనం అంటే నాకేమి రాయడాలు గీయడాలు అవేం రావు, చదువు రాదు.
హ్మ్. <chuckles>
చదువుతాను అనుకోండి కానీ పెద్ద ఏం లే, పాట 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 చిన్నప్పటి నుంచి పాటలో ఉండడం నుంచి ఈ సినిమా పాటలు పాడుకోవడం, లతా మంగేష్కర్ పాటలు పాడుకోవడం, ఇదే.
కానీ మీరు చదువుతో సంబంధం ఏముందండి? హ్మ్. అదే.
ఎప్పుడు ఏడుకొండలవా ఏడుకొండల స్వామి అని పాడారు లీలగారు.
హ్మ్.
రామారావు గారికి జోలపాట ఏదో అనుకుంటారు అదే.
అవును. <chuckles>
ఆ పాట నాకు చాలా ఇష్టం, అదే పాడేదాన్ని.
ఆహా!
అది అలాగా నేను వెలుగులోకి వచ్చాను. తర్వాత మద్రాసు వచ్చి అదంతా మీకు తెలిసిందే.
మీకు చిన్న వయసు అనుకుంటా కదా! అప్పుడు 1950స్‌లో వచ్చారా మీరు?
అవునండి, 51లో వచ్చేసాను.
51ఆ? 50 అండి? హ్మ్. ఆయన కూడా అంతే కెరీరు. రామారావు గారి కెరీర్ కూడా అదే టైంలోనే స్టార్ట్ అయింది. ఇప్పుడు 'మనదేశం' సినిమా కృష్ణవేణి గారిది 'మనదేశం', 'పల్లెటూరి పిల్ల', ఆ తర్వాత నాగిరెడ్డి గారి సినిమాలో 'పాతాళ భైరవితో' ఆయన కెరీరు స్టార్డమ్ వచ్చింది.
నాకు చాలా ఇంప్రూవ్మెంట్ ఇచ్చారండి వాళ్ళిద్దరూ, నాగేశ్వరరావు గారు, రామారావు గారు. ఒకసారి అదే బస్సులు అరేంజ్ చేశారండి, అందరినీ ఎక్కమన్నారు, నన్ను కూడా ఎక్కమన్నారు.
హ్మ్.
మా ఆయన్ని వెనక బస్సులో ఎక్కమన్నారు.
<chuckles>
నాకు బ్రేక్ పడిపోయింది. అయ్యా నేను కూడా ఆ బస్సులో ఎక్కుతాను, రండి మరేం పర్వాలేదు అని మా ఆయన కూడా నా పక్కన కూర్చోబెట్టి వాళ్ళందరితో స్టార్స్తో సహా.
హుహు.
అంటే హీరోయిన్స్ వస్తారు, వాళ్ళ తాలూకు వాళ్ళు ఎవరో ఉంటారు కదా, వాళ్ళందరినీ అందులో ఎక్కిస్తారు.
అవును.
న్యాయమే అది, చాలా న్యాయం ఆయన చేసేవన్నీ.
అవును. హ్మ్.
అది నన్ను కూడా అట్లాగే ఎక్కమంటే నేను ఎక్కలేదు, ఇక్కడే ఎక్కాలని, ఇక్కడో అక్కడో ఎక్కడో ఎక్కుతానండి, నాకు అలాంటిది ఏం బాధ్యత.
హుహు. అదే.
సరే అలా వెళ్ళాము రాజమండ్రి. తర్వాత వైజాగ్లో అందరూ రోడ్లు దిగి నడిచి ఎంత చేశారు. రోడ్డు మీద రావడమే ఇంకా
అవును.
ఎవడు పడితే వాడు అలా పడేశాడు గుండెలు అంతా.
హ్మ్.
అదే మనకి ఇక్కడ నార్త్లో సౌత్లో కూడా అయిందండి. సౌత్లో వెళ్ళాను నేను ఒకసారి, అంటే రామారావు గారు కాదు, ఇది శివాజీ గణేషన్ గారు ఎవరో చేశారు.
హ్మ్. ఓకే. హుహు.
అదొకటి నేను మర్చిపోలేకపోతున్నాను, రామారావు గారు చేసింది.
అదే. అంటే అప్పట్లో సింగర్స్‌కి మంచి విలువ ఉండేదండి. ఇప్పుడు చాలామంది ఎక్కువ మంది అయిపోయారు సింగర్స్. అందువల్ల వీళ్ళకి అంత గుర్తింపు కూడా రావట్లేదు ఇప్పుడు. కానీ అప్పుడు తక్కువ.
అయినా చాలా చాలా మన తెలుగుదేశానికి చాలా కష్టపడ్డారండి వారు. ఎవరు తెలుసుకోలేకపోయారు. వారు చేసిందంతా మంచిదే, లేకపోతే ఎంత ఆ ఫీల్డ్ వదిలేసి ఎందుకు రావాలండి.
అవును.
మేము అందరూ మద్రాసులోనే ఉండేది ఫీల్డ్ అంతా, ఎంత చక్కగా ఉండేదండి.
హ్మ్.
ఆ కోడంబాకం అంతా సినిమా కోడంబాకం అది అలా ఉన్నది.
అదే.
ఆంధ్రాకి షిఫ్ట్ అయ్యి ఈయన ఏదో చేద్దామని అన్నారు.
మరి ఇప్పుడు తెలుస్తోంది. ఇప్పుడు నేను బతికి ఉన్నాను కాబట్టి నేను చెప్పడానికి నాకు రైట్స్ ఉన్నాయి.
అవును.
అంటే వింటే చెప్తాను, ఎందుకంటే దాని గురించి మళ్ళీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ నాకు ఏదో ఒక సింగర్ పాడుకుంటున్నాను, వాళ్ళు ఇస్తే పాడతాను.
అదే. <chuckles> అవును. హ్మ్.
ఇప్పుడు నేను ఎక్కడో ఎక్కువ పాడటం లేదు, అంటే నాకు వయసు అయింది కదా.
అవునవును. మీరెందుకని షిఫ్ట్ అవ్వలేదు హైదరాబాద్‌కి? మీరెందుకని షిఫ్ట్ అవ్వలేదు అక్కడికి హైదరాబాద్‌కి?
నాకు ముందు తమిళనాడు నాకు ఆదరణ ఇచ్చింది.
ఓకే.
సరే, మన ఆ రుణం కాపాడుకోవాలి. అందుకే అందరూ వెళ్ళారు, నేను వెళ్ళలేకపోయాను.
<chuckles> హ్మ్.
అంటే ఈ సింగర్స్ అందరూ ఇక్కడే ఉన్నారండి.
అవును.
బాలు గారు, తర్వాత చాలామంది.
చాలా వరకు ఉన్నారు ఇక్కడే.
నా పిఠాపురం గారు మాత్రం, పిఠాపురం నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు.
హ్మ్.
అందరూ అప్పుడు పిచ్చి పుల్లయ్యలో ఫస్ట్ నాకు ఛాన్స్ వచ్చింది.
ఓకే.
అప్పుడు ఇంకా ఏమీ తెలియదు నాకు, అప్పుడప్పుడే వచ్చాను.
అవును. అవును.
ఎవరు పిచ్చి పుల్లయ్యకి టీవీ రాజు గారికే కదా డోలక్.
ఆ! టీవీ రాజు గారి సంగీతం అండి. నేషనల్ ఆర్ట్ థియేటర్స్ అనే బ్యానర్ మీద వాళ్ళు చేశారు.
అదే
కానీ అంత అద్భుతమైన పాటలు నిజంగా మీకు రావటం అనేది ఒక అదృష్టమేనండి అది. పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప అలా రావు.
దేని గురించి ఎదురు చూడండి నేను, నా తత్వమే అంత.
హ్మ్. హుహు.
మాటలు ఆ బస్సు దగ్గర మాత్రం అలా కొంచెం గట్టిగా చెప్పాను. నేను కూడా అప్పుడు కూడా గట్టిగా చెప్పలేదు.
హ్మ్.
నేను కూడా వెళ్ళి వాళ్ళతో ఆ బస్సులో కూర్చుంటానండి అన్న.
అదే.
చాలదేంటి ఆయనకి, ఎక్కమను ఎక్కమను ఇందులో ఇద్దరిని అన్నారు ఆయన.
హ్మ్. <laughs>
మా ఇంటికి చాలా ఓదార్చారండి నాకు. మా వారు పోయినప్పుడు నిజంగా ఒక తల్లిలాగా వచ్చి చాలా మంచివారండి రామారావు గారు.
హుహు. ఓకే. హ్మ్. అదే.